Hello busy people, జర్మనీలో నిన్న ఒక వింత కాంపిటీషన్ జరిగింది. వాళ్ళు వాటర్లో ఏం వేస్తున్నారు అనుకుంటున్నారా? ప్లాస్టిక్ డక్స్ అన్నీ పోస్తున్నారు. ఇవి ఆల్మోస్ట్ ఒక 7000 అబోవ్ ఉన్నాయట. ముందుగా మనం ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలంటే అట్లా వాళ్ళ దగ్గర ఉన్న డక్స్ పైన మన పేరు, అడ్రస్ రాసి వాళ్ళకి ఇవ్వాలి. సో కాంపిటీషన్ స్టార్ట్ అయ్యాక ఏ డక్ అయితే ఫస్ట్ ఎండింగ్ పాయింట్కి రీచ్ అవుతుంది దానికి మంచి ప్రైజ్ మనీ ఉంది. అలా ఫస్ట్ వచ్చిన 3 డక్స్ కూడా చాలా మంచి ప్రైజ్ మనీ ఉంది. నెక్స్ట్ వచ్చిన 100 డక్స్ కూడా ప్రైజ్ మనీ ఉంది. సో లాస్ట్కి గ్రీన్ ఇంకా ఎల్లో ఇంకా రెడ్ డక్స్ విన్ అయ్యాయి.
ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగింది. ఎందుకంటే మేము బ్లూ డక్ పైన పేరు రాసాము. ఆ బ్లూ డక్ ఫస్ట్ 3 ప్లేస్లలో లేనే లేదు. Sometimes it happens. ఈ ఫన్నీ కాంపిటీషన్ మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి and subscribe to my channel. Thank you.